కొత్తపేట నియోజకవర్గంలో బీ.సీలకు అండగా నిలబడి అన్ని రంగాల్లోనూ సాధికారతను అందించామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో నలభై లక్షలతో నిర్మించిన సర్దార్ స్వరాయ్ పాపన్న గౌడ్ కళ్యాణ మండపం ప్రారంభించారు. బీ.సీలకు అండగా నిలబడి సాధికారతను అందించిన పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఆయన తెలిపారు. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా సామాజిక సాధికారత, సామాజిక న్యాయం భావాలను నిజం చేస్తూ బీసీ వర్గాలకు, ఎస్సీ వర్గాలకు, మైనారిటీ వర్గాలకు మరియు మహిళలకు పెద్దపీట వేస్తూ ప్రతి నామినేట్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ పార్టీ నుండి మరో పది శాతం మొత్తం అరవై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు.
కొత్తపేట ఎంపీగా మనం గౌరవించుకున్నాం. అలాగే మన రాజమండ్రి వెళ్తుంటే మార్గాని భరత్రాముని ఇంతకుముందు రాజమండ్రి ఎంపీగా జగన్మోహన్ గారు గౌరవించారు. అలాగే విజయవాడ వెళ్తుంటే మరి జోగి రమేష్ గారిని మళ్ళీ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులుగా ఉన్నారు, వారిని వారిని గౌరవించే కార్యక్రమం చేస్తాం. గతంలో ఇలా చెప్పుకోవడానికి కనీసం ఒక్కళ్ళు కూడా మరి మిగిలిన ప్రభుత్వంలో లేరు కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. విద్యలు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే చైతన్యం కలిగినటువంటి యువత మీరు కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే మరి ఏదైతే మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్తగా జరుగుతున్న దాంట్లో కూడా మళ్ళీ మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని సెక్సువల్ నుంచి రాజ్యసభ కూర్చోబెట్టారు. అలాగే వేణుగోపాల కృష్ణ గారికి మంత్రి పదవి ఇచ్చారు, కుడుపూడి సూర్యనారాయణ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈ రకంగా మరి అనేక వర్గాలకి మరి పదవులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం ప్రభుత్వం చేస్తుంది. వాటితోనే సరిపెట్టకుండా మరి యాక్చువల్గా ఈ కార్యక్రమంలో వాళ్ళందరినీ పిలిచేద్దాం అనుకున్నాం. ఒకవైపు ఎలక్షన్ వస్తున్న తరుణంలో మరి వారు కూడా వారు వారి నియోజకవర్గాల్లో బిజీ ఉన్నారు. కానీ లేకపోతే కళ్యాణ మండపం మరి జోగి రమేష్ గారి ద్వారా మన భరతరావు ద్వారా చేరుకుంటారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చేసుకున్నారు, వాళ్ళ అలవాటు ఇవాళ భోజనాలు చేసుకున్నారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు, దాన్ని కూడా పూర్తి చేసి పూర్తి చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే నిన్న నా దగ్గరికి వేదిక మీద పెద్దలు వేదిక మీద పెద్దలు నా దగ్గర దిగి ముందు గోడ నుంచి కాంపౌండ్ ఇక్కడ ఒక పది లారీల వరకు మరి ఏడు లారీలు ఈ యొక్క రెండు వరకు పెద్ద పార్టీ ప్రవహించి నేను పొద్దు ప్రవహించే సాయంత్రానికి పూర్తి చేత చెప్పి సందర్భంగా మనం చెప్తున్నాం. ఈ భవనం పూర్తి డబ్బు కానీ ప్రయోజనం కానీ ఇవాళ మన వైఎస్ఆర్ పార్టీని చేయడానికి మేము గర్విస్తున్నామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇంకో మాట తెలియజేస్తున్నాం. ఎవరైతే మరి వేరే పార్టీ వాళ్ళు ఇప్పుడే ఒక పేపర్ కట్టారు, మేము పరీక్షించాం. ఎవరికో పుట్టిన పిల్లలు పేరు నేను చేసిన దానికి గౌరవం చెప్తున్నాను తప్ప ఎవరు చేసిన దానికి నా పేరు పెట్టుకోవాలని ఆలోచన నాకు లేదు. అట్లా ఆలోచించిన దాన్ని వారి విధంగా వదిలిపెడుతున్నానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, మనకు వచ్చిన చిల్ల సోమసుందరెడ్డి గారు ఏదైతే ఆయన రాజకీయంగా ఎప్పుడు విధంగా తనగా మీకు దక్కిస్తానన్నా మార్పు నిలబడి అదే గత నుంచి మాత్రమే వెళ్తున్నారు. తర్వాత ఎవరు వచ్చి పేరు పెట్టుకుంటే వారు విజ్ఞతగా వదిలిపెట్టాలని కూడా ఎవరికో పేరు పెట్టుకున్న ఇచ్చిన వ్యక్తి ఇచ్చిన ప్రకారం చేస్తాం. అలాగే నేను ఇచ్చిన ప్రక్షాళన చేసి మరి ఎక్కువ చెప్పాను, ఇక్కడ అవసరం చేశాం, నేను కూడా అవసరం కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఏదైతే మరి రాబోయే కాలంలో ఈ కాపాడు వాళ్ళు ఇంకా పూర్తి చేసి తప్పనిసరిగా మరి రాబోయే కాలంలో భరతరామ గారు కానీ లేదా జోగి రమేష్ గారు కానీ మరి హుషారుగా మన వాళ్ళు ఇక్కడ విగ్రహం మీద పెట్టుకోవాలని చెప్తున్నాను. చక్కగా పెట్టుకోండి, దానికి కూడా సాయం అందిస్తాను. ఇవాళ మరి సర్దార్ పాపన్న గౌడ్ గారు విగ్రహం మరి అంటే నేను దాన్ని ఇచ్చి ఇవాళ దారి మార్గంలో వెళ్తూ ఉంది. వరద తాకింది. ఇరవై ఐదో తారీఖున ముఖ్యంలో పాపన్న గౌడ్ విగ్రహం ప్రతిష్ఠించడానికి ఆ విగ్రహం కూడా నేను ఇచ్చానని చెప్పి ఈ సందర్భంగా ఎందుకు మనం చేస్తున్నా. ఇప్పుడు జరుగుతున్నాయి, అందరూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.